Hi viewers, welcome back to Heyush kitchen. ఈరోజు మనం రెగ్యులర్గా కాకుండా, రెగ్యులర్గా అంటే ప్రతి సమ్మర్కి అందరూ మామిడికాయ పచ్చడి, ఉసిరికాయ ఊరగాయలు అన్నీ చేస్తుంటారు కదండి. మనం కొంచెం డిఫరెంట్గా egg నిలవ పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. సో బిగినర్స్కి అయితే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు ఇది. ఈ రెసిపీ 1 or 2 months మనం నిలవ చేసుకోవచ్చండి egg నిలవ పచ్చడిని. సో మనము మన ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు నేను ఈ kodiguddu nilava pachadiki ఒక 6 eggs తీసుకుంటున్నానండి. ఇలా 6 eggs తీసుకుందాము. ఇందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకొని బాగా బీట్ చేసుకుందాం దీన్ని. ఇలాగా బాగా బీట్ చేసుకోవాలండి ఎగ్ని. ఒక బౌల్ తీసుకొని బౌల్కి నీట్గా ఆయిల్ అప్లై చేయాలండి. ఆయిల్ అప్లై చేయాలి. సో ఇప్పుడు ఆయిల్ అప్లై చేసిన దాంట్లో ఇందాక మనం బీట్ చేసుకున్న egg యోక్ వేసేద్దాము. సో ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఈ కుక్కర్లో కొంచెం వాటర్ వేసుకుందాము. ఇలా కొంచెం వాటర్ వేసుకొని, మీకు స్టాండ్ ఉంటే స్టాండ్ వేసుకోండి, లేకపోతే ఇలా కొంచెం ఎత్తుగా ఉన్న మూత ఏదన్నా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టి ఇందాక మనం వేసుకున్న egg ఉంది కదా, అది దాని మీద పెట్టేసేయండి. ఇలా ఎగ్గును పెట్టేసి దీన్ని క్లోజ్ చేసేసి 15 మినిట్స్ ఇట్లా క్లోజ్ చేసేసుకుందామండి, సరిపోతుంది. కుక్ అయిపోయింది కదా, సో దీన్ని ఆరబెట్టుకుందామండి కొంచెం సేపు. ఇప్పుడు మనం ఒక బాండలు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక కప్ ఆయిల్ బాగా కాగాలండి కదా. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలండి. ఇందులో ఒక పావు స్పూను మెంతుల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్స్ ఆవు పొడి. మన ఆవు పొడి దీనికి బాగా టేస్ట్ ఇస్తుందండి. 1 స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ పసుపు, ఒక 3 స్పూన్స్ కారం. ఈ కారం అంతా పచ్చివాసన పోవాలండి. మనం వేసిన మసాలాలన్నీ పచ్చివాసన పోవాలి బాగా. ఆల్రెడీ మనము egg బాయిల్ చేసేటప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో ఒక 1 స్పూన్ సాల్ట్. సో ఇది ఒక్క 5 మినిట్స్ అండి, బాగా వేగనిద్దాము, పచ్చివాసన అంతా పోయేలాగా వేగాలి ఇది. సో ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరబెట్టుకుందామండి కొంచెం సేపు. ఈలోపు మనం ఇందాక egg బాయిల్ చేసుకున్నాం కదా, దీన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాం. ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందామండి egg ని. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక బండలు పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాము. మన ఆయిల్ బాగా వేడైంది కదండి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న మన egg పీసెస్ వేసేద్దాము.
మన egg పీసెస్ బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ egg పీసెస్ని ఒక బౌల్లోకి తీసుకుందాం మనము. సో ఇప్పుడు egg పీసెస్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. మనం ఇప్పుడు మన egg పీసెస్ని బౌల్లోకి తీసుకున్నాం కదా, దీన్ని కొంచెం సేపు ఆరనిద్దామండి. ఓకే వ్యూయర్స్, ఇందాక మనం చేసుకుంది కూడా బాగా చల్లారిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం ఈ egg పీసెస్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మనము బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం egg పీసెస్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా కొంచెం వేసేద్దాము. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ నిమ్మరసం అండి. నిమ్మరసం పులుపు కోసం అండి. మనము ఆల్రెడీ చెప్పాం కదా, ఇది మనం నిల్వ చేసుకోవచ్చు. మనం మినిమం దీన్ని 1 or 2 months నిల్వ చేసుకోవచ్చు అండి. ఆ నిల్వ చేసుకోవడానికి ఈ పులుపు మనకి బాగా యూజ్ అవుతుంది. ఇలా నిమ్మరసం వేసుకొని కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం దీన్ని. చూడండి వ్యూయర్స్, మన egg నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఒకసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా ఊరగాయలు పెట్టుకునే వాళ్ళు ఒక్కసారి ఇలా egg తో ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ చాలా ఈజీ కూడా, బిగినర్స్కి అయితే ఈజీగా నేర్చుకోవచ్చు ఇవన్నీ. ఇలా మనం వేడివేడి అన్నంలో కొంచెం నిలవ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే Heyush కిచెన్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Heyush kitchen.